Hi friends, welcome to Mahika Truths. ఆహ్లాదకరమైన ఆరోగ్యకరమైన జీవితం కోసం పాటించవలసిన నియమాలు. కొంతమంది చీటికి మాటికి చిరాకు పడుతూ ఉంటారు. ఇంట్లోనే కాదు, ఆఫీసులోనూ అలాగే ఉంటారు. ఇది ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే రోజంతా హాయిగా సంతోషంగా సాగాలంటే ఈ చిట్కాలు పాటించండి. ఉదయం లేచి లేవగానే కొందరు హడావిడిగా పనుల్లో దిగిపోతూ ఉంటారు. ఇది మంచి అలవాటు కాదు. మెలకువ రాగానే కాసేపు మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. రాత్రంతా నిద్రపోవడం వల్ల శరీరంలో కండరాలు పట్టేసినట్టుంటాయి. కండరాలు ఫ్లెక్సిబుల్గా ఉండేలా శరీరాన్ని మెల్లగా అటు ఇటు కదపాలి. అలాగే నిద్ర లేవగానే కుడివైపు నుంచి మంచం దిగాలి. ఇలా చేయడం వల్ల శరీరంలోని భాగాలన్నింటికీ ఎనర్జీ సమంగా అందుతుంది. గట్టిగా ఊపిరి తీసుకొని వదలాలి. గది ఉష్ణోగ్రతలో ఉన్న నీటిని తాగాలి. జీర్ణక్రియ బాగా అవటం కోసం నిద్రలేచిన వెంటనే చాలామంది టీ లేదా కాఫీని తాగుతూ ఉంటారు. కానీ ఇవి ఎసిడిక్. అందుకే వీటికి బదులు నిమ్మకాయ రసం, మంచినీళ్ళు తాగాలి. తర్వాత గ్రీన్ టీ తాగాలి. నిద్రలేచిన వెంటనే కొందరు ఫోను, మెయిల్స్ చెక్ చేస్తూ ఉంటారు. ఇది మంచి అలవాటు కాదు. నిద్రలేచిన వెంటనే ఎంతో ఫ్రెష్గా ఉంటాం. ఆ ఎనర్జీని ముఖ్యమైన పనులకు ఉపయోగిస్తే మంచిది. అందుకే ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మెయిల్స్ చెక్ చేసుకోవడం ఉత్తమం. ప్రొద్దున్నే మెయిల్ చెక్ చేసుకున్నారనుకోండి, దాంట్లో ఏదైనా నచ్చిన విషయం ఉంటే డిస్టర్బ్ అవుతారు. అందుకే నిద్రలేచిన వెంటనే 20 నిమిషాల పాటు వ్యాయామం, 20 నిమిషాల పుస్తక పఠనం, మరో 20 నిమిషాల ధ్యానం చేస్తే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొందరు పిల్లలు, పెద్దవాళ్ళు కూడా ప్రొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఆఫీస్కు, స్కూళ్ళకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. అంతేకాదు, బ్రేక్ఫాస్ట్ని తినకపోవడానికి ఊబకాయం, మధుమేహం, రోగనిరోధక శక్తికి మధ్య సన్నిహిత సంబంధం ఉందని కూడా పలు స్టడీల్లో వెల్లడైంది. బ్రేక్ఫాస్ట్ తినకపోవడం వల్ల శరీరంపై అదనపు శ్రమ పడుతుంది. కాబట్టి ఉదయం తప్పనిసరిగా ఎంతో కొంత బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. పైగా ఉదయం పూట శరీరంలో బ్లడ్ షుగర్ ప్రమాణాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. డిన్నర్లు, బ్రేక్ఫాస్ట్లు మధ్య చాలా గంటల తేడా ఉండటం ఇందుకు కారణం. నిద్రలేచిన అరగంటకి తప్పనిసరిగా బ్రేక్ఫాస్ట్ చేయాలి. అలాగే నిద్రలేచిన వెంటనే చక్కెర వేసిన టీ తాగడానికి బదులు నానబెట్టిన బాదం పప్పులు, హల్వెట్ బ్రెడ్, రోటీలు లేదా పండ్లు తినడం మంచిది. కొందరు నిద్ర లేవడమే చిరాగ్గా లేస్తారు. ఇంట్లోని పని మనుషుల మీద, కుటుంబ సభ్యుల మీద విసుక్కుంటారు. ఉదయాన్నే చికాగ్గా ఉండడం వల్ల మనలోని పాజిటివ్ ఎనర్జీ క్షీణిస్తుంది. అందుకే ఉదయం పూట మన పరిసరాలు, ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటే అంత మంచిది. ఉదయం లేచిన వెంటనే పచ్చని చెట్లు, పక్షుల శబ్దాలు వింటూనో గడిపితే మనసు హాయిగా ఉంటుంది. దాని ద్వారా రోజంతా కూడా హాయిగా ఉంటుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.